రాష్ట్రవ్యాప్తంగా గణేష్ ఉత్సవాలు ఘనంగా సాగుతున్నాయి. వాడవాడన వీధి వీధిన ప్రతిష్ఠించిన లంబోదరుడికి భక్తి ప్రపత్తులతో నిత్య పూజలు చేస్తున్నారు. పార్వతీ తనయుడికి ఇష్టమైన రోజుకో ప్రత్యేక వంటకాలతో నైవేద్యం సమర్పిస్తున్నారు. నవరాత్రులు ముగింపు దశకు చేరుకున్న వేళ ఎక్కడికక్కడ అధికారులు నిమజ్జన ఏర్పాట్లు చేస్తున్నారు.
హైదరాబాదులో వినాయక నవరాత్రి వేడుకలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. భక్తి శ్రద్ధలతో లంబోదరుడికి పూజలు చేస్తూ తన్మయత్వంలో మునిగి తేలుతున్నారు. అన్నప్రసాద వితరణలు, భజన కార్యక్రమాలతో పండుగ శోభ వెల్లివిరుస్తోంది. సనత్ నగర్ పరిధిలోని ఎల్లారెడ్డిగూడలో గణేశుడి ముందు ఓ 78 ఏళ్ల బామ్మ నృత్యంతో అదరగొట్టింది. టిక్ టాక్ బామ్మగా పిలుచుకునే విజయలక్ష్మికి 80,000 అభిమానులుండేవారు. టిక్ టాక్ బ్యాన్ చేసిన అనంతరం ఇన్స్టాగ్రామ్లోకి అడుగుపెట్టిన విజయలక్ష్మి బామ్మను 22,000 మందికి పైగా అనుసరిస్తున్నారు. కూకట్పల్లి కేపీహెచ్బీ కాలనీలో మత సామరస్యం వెల్లివిరిసింది. స్థానిక ముస్లింలు ఓ గణేష్ నిమజ్జనం వేడుకల్లో పాల్గొని ఆడిపాడారు. జిల్లాల్లోనూ గణనాథుడికి భక్తులు జేజేలు పలుకుతున్నారు. ఊరువాడ మండపాల వద్దకు చేరి విఘ్నాలు తొలగించమంటూ విఘ్నేశ్వరుడిని వేడుకుంటున్నారు. నిర్మల్ జిల్లా భైంసాలో గణేష్ నిమజ్జనానికి ఏర్పాట్లు చేశారు. గడ్డెన్నవాగు వద్ద ఏర్పాట్లను ముధోల్ ఎమ్మెల్యే రామారావు పటేల్, జిల్లా ఎస్పీ జానకి షర్మిల తదితరులు పరిశీలించారు. నిమజ్జన యాత్ర రూట్ మ్యాప్ను పరిశీలించిన ఎస్పీ జానకి అవాంఛనీయ ఘటనలు జరగకుండా 600 మంది పోలీసులతో పాటు దాదాపు 1000 సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినట్లు వివరించారు. ఎద్దుల బండిపై నిర్వహించిన శోభాయాత్ర ఆకట్టుకుంది. నిర్మల్లోని విశ్వబ్రాహ్మణ కర్ర పారిశ్రామిక సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కర్ర వినాయకుడి నిమజ్జన శోభాయాత్ర ఘనంగా సాగింది. అరటి చెట్లతో అలంకరించి మహిళలు మంగళహారతులతో వినాయకుడిని సాగనంపారు. కరీంనగర్లో జరిగే నిమజ్జనం కోసం మానకొండూరు చెరువును ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ కలెక్టర్తో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ పరిశీలించారు. శాంతి భద్రతలకు విఘాతం లేకుండా అన్ని శాఖలు సమన్వయంతో పనిచేయాలని సూచించారు. గణేష్ నవరాత్రి వేడుకల్లో భాగంగా వేములవాడ రాజరాజేశ్వర ఆలయంలో పూర్ణాహుతి నిర్వహించారు.